రాష్ట్ర మున్నూరు కాపు సంఘాల నేతలతో మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శనివారం రాష్ట్ర సచివాలయంలో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని మున్నూరు కాపు సంఘ నేతలు మంత్రి పొన్నం ప్రభాకర్కు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వెనుకబడిన కులాల్లో మున్నూరు కాపు కులానికి న్యాయం చేయాలని, తమ కులంలో ఎక్కువ శాతం కుటుంబాలు వ్యవసాయంపైనే జీవనం సాగిస్తున్నారని మంత్రికి తెలిపారు. ఇప్పుడిప్పుడే తమ కులంలో అక్షరాస్యత పెరుగుతుందని, మున్నూరు కాపు కార్పొరేషన్ ఫెడరేషన్ ఏర్పాటు చేస్తే తమ సంఘాలకు కొంత అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. గతంలో మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి మేరకే కార్పొరేషన్ ఏర్పాటుపై మేనిఫెస్టోలో చేర్చారని తెలిపారు. మున్నూరు కాపు జనాభా రాష్ట్రంలో యాభై లక్షలకు పైగా ఉందన్నారు. అయితే వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మున్నూరు కాపు కార్పొరేషన్పై ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇప్పటికే పలుమార్లు తమ దృష్టికి తీసుకొచ్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గత ప్రభుత్వాలు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేకపోయాయని, తమ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో బీసీ సంక్షేమంపై జరిగే సమావేశంలో మున్నూరు కాపు కార్పొరేషన్పై సీఎం దృష్టికి తీసుకెళ్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో B C welfare principal secretary Borra Venkatesham, Munnuru కాపుకు చెందిన వివిధ సంఘాల నేతలు పాల్గొన్నారు.